Welcome to VCN Channel.
అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో ఎందుకు చేర్చడం లేదని. రెండు, వెంకటగిరి నియోజకవర్గంలోని 3 మండలాలు నెల్లూరులో ఉన్నాయి, వాటిని గూడూరు డివిజన్లో కలిపి తద్వారా తిరుపతి జిల్లాలో కలపాలని నోటిఫికేషన్ ఇచ్చారు. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇదివరకు లేని సంస్కృతి కొత్తగా నెల్లూరు జిల్లాలో మొదలైంది, ఒక వికృత రూపం దాల్చింది. మర్డర్లు కానీ, గంజాయి బ్యాచ్లు అంటారు వీళ్ళని. యావరేజ్న వారానికి ఒక మర్డర్ జరుగుతుంది. వెంకటగిరిలో కూడా నిన్న మొన్న కూడా విలేకరు మిత్రులు కొందరు పాయింట్అవుట్ చేశారు, ఏ విధంగా అరాచక శక్తులు కుర్రాళ్ళు అడ్డు ఆపు లేకుండా జరిగింది వీడియోలో కనబడుతున్నా కూడా కేసులు పెట్టడంలా. ఈ 3 పాయింట్లు వెంకటగిరి మనకు దగ్గర కాబట్టి మనం మాట్లాడుతున్నాం. బట్ నెల్లూరు జిల్లాలో కూడా లా అండ్ ఆర్డర్ అనేది పోయింది. మొదటి సబ్జెక్ట్ తీసుకుంటే గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరిగి మురళీ గారు అతను లేకుండా లేదా ఆయన సమక్షంలో కానీ ఆయన కానీ మాట్లాడేది సరైందంగా నేను భావిస్తుంటా. వాకాడులో పుట్టి పెరిగిన, స్వస్థలం వాకాడైనా, గూడూరు నియోజకవర్గంతో అనుబంధం ఉన్న, రాజకీయ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనలు కొన్ని ఉంటాయి, వాటిని అతిక్రమించకూడదనేది నేను భావిస్తున్నాను, దాన్ని పాటిస్తాను కూడా.
అసలు సబ్జెక్టు చాలామంది డీవియేట్ అయ్యారనేది నా ఒపీనియన్. 2019 ముందే పాదయాత్ర చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా సౌలభ్యం కోసం ప్రతి పార్లమెంట్ని ఒక జిల్లా చేస్తానని మాట ఇవ్వటం జరిగింది. అది ఎన్నికల హామీ జగన్మోహన్ రెడ్డి గారిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. మన నేతలకు కానీ, రైతులకు కానీ, ఉద్యోగులకు కానీ, వాహనదారులకు కానీ పార్షియల్ రీయింబర్స్మెంట్ ఉన్నది ఫుల్ రీయింబర్స్మెంట్ చేస్తానని పిల్లలకు కానీ, ఇవన్నీ నెరవేర్చుకుంటూ వచ్చారు. అంటే అప్పుడున్న అపోజిషన్ కూడా అవకాశం ఇవ్వకుండా, వారిని నోరెత్తి ప్రశ్నించే వరకు కూడా రానివ్వకుండా 90% మొదటి సంవత్సరంలోనే పూర్తి చేశారు. దానిలో భాగంగా ప్రతి పార్లమెంట్ని ఒక నియోజకవర్గం చేస్తానన్న ఆ ఎన్నికల వాగ్దానం ప్రకారం 25 పార్లమెంట్లకి 25 జిల్లాలు చేయాలని సంకల్పించి ప్రజల అభిప్రాయం సేకరిస్తూ ఒక్క అల్లూరి జిల్లాను మాత్రం రెండుగా చేసి 25 కాకుండా 26 చేయటం జరిగింది ఆ రోజు. కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని పార్లమెంట్లలో ఒక నియోజకవర్గం పక్కనున్న నియోజకవర్గానికి, మరీ ముఖ్యంగా ఆ టౌన్కి దగ్గరగా ఉంటే పోలీసుల రిపోర్ట్ ప్రకారం రెవెన్యూ పరంగా కూడా ఆలోచించి కొన్నిటిని మాత్రం పార్లమెంట్లో ఉన్నది కాకుండా పక్క జిల్లాలో వేయటం జరిగింది.
ఇవి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినవి. ఇలాంటివి 5 ఉన్నాయి 175 నియోజకవర్గాలకి. దగ్గరగా మనం ఉన్నాం కాబట్టి మనకు తెలిసి సర్వేపల్లిని తిరుపతి.